నమస్తే ప్రజలారా, మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. ఈ రోజు మనం అవినీతి నిరోధక శాఖ తెలంగాణ ప్రభుత్వం వారికి ఒకసారి జే జే హే జే హో అని చెప్పి చెప్పాలి. ఎందుకు అంటే ఒక వార్త ప్రచురితమైంది రీసెంట్ గా. అసలు ఈ అవినీతి శాఖ చేసే రైడ్స్ వల్ల ప్రభుత్వ ఆఫీసుల్లో అధికారులు బెంబేలెత్తిపోతున్నారు. ఏంటా కారణం అని చెప్పి ఆ వార్త ఏంటా అని మనం చూసుకునే ముందు ఒకసారి ఇక్కడ అక్షర దర్బార్ అనే పత్రికలో ప్రచురితమైనటువంటి ఒక గొప్ప వార్త, ఏసీబీ దూకుడుకు ఎంతమంది బలయ్యారా ఏంటా అనే ఒక వార్త మనం చూసుకుందాం. ఈ అక్షర దర్బార్లో ప్రచురితమైనటువంటి వార్త ఏంటి అంటే, కరెన్సీ మింగే తిమింగలాలు, కరెన్సీ మింగే తిమింగలాలు. మరి ఏంటి కరెన్సీ మింగే తిమింగలాలు ఏంటంటే, ప్రభుత్వ ఆఫీసుల్లో ఉన్నత ఉద్యోగాల్లో కొలువు చేసుకుంటూ వాటి ప్రభుత్వ జీతం మరియు ప్రభుత్వం ఇచ్చే అలవెన్సులు మరియు ప్రభుత్వం ఇచ్చే వాహనాలు కానీ డ్రైవర్లు కానీ ఇతర సౌకర్యాలన్నీ అనుభవించుకుంటూ అవి సరిపోవన్నట్టు వీళ్ళు మరో మార్గాన అంటే లంచం రూపంలో ఆదాయాన్ని ఆర్జించడం కోసం బలైనటువంటి ఈ బలి పశువుల యొక్క చరిత్ర ఇది. ఏంటి అంటే ఏంటి అని కనుక మనం చూసుకుంటే, దర్జాగా సర్కారు ఉద్యోగం, నెల నెలకు టెన్షన్ గా జీతం, ఇవి గాక గవర్నమెంట్ అలవెన్సులు, టీఏలు, డిఏలు, ఒక కారు, ఒక డ్రైవరు, సకల సౌకర్య సౌకర్యాలు వసతులు ఉన్నప్పటికీ కొందరు ప్రభుత్వ అధికారులు అక్రమార్జనకు అలవాటు పడ్డారు. సిగ్గు, శరం, మానం, మసి లేకుండా ప్రజల నుంచి జలగల్లా డబ్బు వసూలు చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఉచితంగా అందించాల్సిన సేవలకు కూడా రేటు కడుతున్నారు. ముక్కుపిండి మరీ వసూలు చేసి ఉచిత సేవలను డబ్బు సేవలుగా మారుస్తున్నారు. గడిచిన ఆరు నెలల్లో ఏసీబీ అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై మూడు చోట్ల దాడులు నిర్వహించారు. మరియు అదేవిధంగా రెండు వందల ఇరవై మూడు మంది లంచావతారులను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. రెండు వందల ఇరవై మూడు మందిని రెడ్ హ్యాండెడ్ గా మన ఏసీబీ శాఖ పట్టుకున్నది. మరి అదే విధంగా వీరి నుంచి సుమారు వంద కోట్ల విలువైన అమ్మ వంద కోట్ల రూపాయల విలువైన ప్రాపర్టీ ఆస్తులను గుర్తించారు. అదే విధంగా దీన్ని బట్టి చూస్తే మన సర్కారు ఆఫీసుల్లో లంచం ఏ రేంజ్ లో తాండవమాడుతుందో అర్థం చేసుకోవచ్చు. చూడండి మిత్రులారా, రెండు వందల ఇరవై మూడు మూడు మందిని పట్టుకుంటే లెక్కకు వచ్చిన ధనమే వంద కోట్లు అంట. ఏమన్నా ఉన్నదా ఇంకా?
అదేవిధంగా ప్రభుత్వ శాఖల్లో పెరుగుతున్న అవినీతి పరులు, ఊపిరి సలపలేని విధంగా ఏసీబీ దాడులు, ఆరు నెలల్లో నూట ఇరవై మూడు ఏసీబీ కేసులు రెండు వందల ఇరవై మూడు మంది అరెస్ట్, రూపాయలు తొంభై ఏడు పాయింట్ నలభై రెండు కోట్ల విలువైన అక్రమాస్తుల గుర్తింపు, నిందితుల్లో రెవెన్యూ, పోలీసు, మున్సిపల్ అధికారులే అధికారులు. అయ్యా అధికారులారా, ఇవి పైసలా పెంకాసులా? మీరు అన్నం తింటున్నారా ఇంకేమన్నా? ఇన్ని గవర్నమెంట్ నుంచి మీకు జీతభత్యమే కాకుండా ఇంకా ఎన్నో ఎన్నో వస్తున్నాయి. అవన్నీ సౌకర్యాలు బోను ఈ సామాన్య పేద ప్రజల నుంచి మీరు పీడించుకొని తిని లంచంలతో ఏం చేస్తారయ్యా? అలెగ్జాండర్ లాంటి వాడే ఉట్టి చేతులతో పోయిండు, ప్రపంచాన్ని జయించుకోడు. అంతకంటే మీరు ఎక్కువనా? మరి ఈ నిందితుల్లో పట్టుబడ్డ వాళ్ళలో కొందరి గురించి ఇక్కడ రాశారు, చూద్దాం వారు ఎవరెవరో. ఉద్యోగంలో తిరిగి చేరేందుకు అనుమతులు ఇచ్చేందుకు ఉపాధ్యాయుడి నుంచి రూపాయలు పదిహేను వేలు లంచం తీసుకుంటూ ఈ నెల పదహారవ తేదీన ములుగు జిల్లా డిఈఓ గార్ల పానీకి రూపాయలు ఐదు వేలు పుచ్చుకుంటూ జూనియర్ అసిస్టెంట్ దిలీప్ కుమార్ యాదవ్ అవినీతి నిరోధక శాఖకు రెడ్డి హ్యాండెడ్గా పడ్డారు పట్టుబడ్డారు. ఈయన డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్, ఒక జిల్లా అధికారి ములుగుల. ఏం కర్మ పట్టిందయ్యా? ఆ డబ్బులు తింటే ఎంత, తినకపోతే ఎంత? ఆ డబ్బుల కోసం అటు ఉద్యోగం బాయే, ఇటు పరువు బాయే, ఎందుకండి ఇలాంటి పనులు చేయడం? మరి ఇంకొక ఆఫీసరు, ఇంకొక ఘనకార్యం ఏంటంటే మరిపెడ మహబూబాద్ సబ్ డివిజన్ల పరిధిలో విద్యుత్ సరఫరాకు సంబంధించిన అనుమతులు చేపట్టేందుకు T G N P D C L superintendent superintendent engineer S C Janagam Naresh కు బాధితుడి నుండి రూపాయలు లక్ష రూపాయలు డిమాండ్ చేసినట్టు సార్. లక్ష రూపాయలు గతంలో ఇరవై వేలు తీసుకొని తాజాగా మరో ఎనభై వేలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ ఆయనను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఘటన పద్దెనిమిదో తేదీన మహబూబాబాద్ లో జరిగింది. చూడండి, సార్కు జీతం కరెంటు శాఖల చాలా మందికి జీతాలు పెద్ద పెద్దగానే ఉంటాయి. మరి అది సరిపోదు అన్నట్టు సారు లక్ష రూపాయలు అడిగినట్ట. లక్ష రూపాయలు, ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు. ఇప్పుడు తిని లక్షలలో కాదు, లక్షలలో కాదు, కోట్లలో తిని. ఇగో ఇంకొక సారు వాటర్ ప్లాంట్ల అనుకు అనుమతుల కోసం వెళ్ళిన గ్రామస్తుడిని పంచాయతీ కార్యదర్శి మర్రి శివకృష్ణ రూపాయలు పన్నెండు వేల లంచం డిమాండ్ చేసిందంట. బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఏసీబీకి పక్కా స్కెచ్తో బాధితుడి నుంచి పన్నెండు వేల లంచం తీసుకుండగా తీసుకుంటుండగా పంచాయతీ కార్యదర్శిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ ఘటన మంగళవారం నిర్మల్లో దస్తూరాబాద్ మండలం గొడిసేరాల్ గ్రామంలో వెలుగు చూసింది. ఈయన గారట వాటర్ ప్లాంట్ కోసం అనుమతులు ఇచ్చేందుకు పన్నెండు వేల రూపాయలట. ఇక తీసుకోపో, ఇక పన్నెండు వేలు తీసుకో, పన్నెండు లక్షలు తీసుకో. ఆ ఇక చూడండి వాటర్ ప్లాంట్ కోసం. ఇక ఇక్కడ ఇంకో హక్కు ఉన్నది, తల్లి దేవత. వాటర్ సర్వీస్ సెంటర్ కు అనుమతులు ఇచ్చేందుకు లంచం డిమాండ్ చేసిన పంచాయతీ కార్యదర్శి పటోళ్ళ నాగలక్ష్మి రూపాయలు ఎనిమిది వేల లంచం తీసుకుండగా తీసుకుంటుండగా ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఈ ఘటన మంగళవారం సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుదేరా గ్రామంలో చోటు చేసుకుంది. ఈమె గారు ఎనిమిది వేల రూపాయలంట. ఆ తల్లి వచ్చే జీతం సరిపోదా? ఏం చేసుకుంటావు ఈ అక్రమ సంపాదన సంపాదించి? ఉద్యోగాలు లేక ఎందరో పిహెచ్డీలు చేసి పీజీలు చేసి మంచి యువకులు ఆ రోడ్ల మీద తిరుగుతారు. నీకు బంగారం లాంటి ఉద్యోగం ఉన్నది, ఉద్యోగం చేసుకోక ఈ అక్రమ సంపాదనకి ఏందమ్మా ఇది? ఈ పిచ్చి పిచ్చి పనులు కాకపోతే. ఇంకో కథ చూడండి. హైదరాబాద్ లో గోల్నాకాలో అసిస్టెంట్ ఇంజనీర్ మనీషా సోమవారం పదిహేను వేలు లంచం తీసుకుంటుండగా ఏసీబీకి చిక్కింది. బిల్లు ప్రాసెస్ చేసి ఉన్నతాధికారులకు పంపించడానికి ఇరవై వేలు లంచం డిమాండ్ చేసింది. దీంతో బాధితులు ఏసీబీని ఆశ్రయించారు. దాంతో ఏసీబీ వేసిన స్కెచ్ లో వలలో పడ్డది మేడం. ఏంటిదమ్మా గోల్నాక ఏఈ గారు ఈ మనీషా సప్పుడేగా మంచి ఉద్యోగం ఏఈ అసిస్టెంట్ ఇంజనీర్ ఉద్యోగం చేసుకోక పదిహేను వేల కక్కుర్తి పడితే కొన్ని ఉద్యోగం పోతుంది. ఇప్పుడు ఏంటిదండి ఇది? ఎవడైనా లంచం అడిగితే ఎవడైనా లంచం అడిగితే చెప్పుతోని కొట్టండి. ఎవడైనా లంచం అడిగితే చెప్పు తీసి కొట్టండి. అదేవిధంగా వాడిని అందరినీ ఎవరు కానీ చిన్న కానీ పెద్ద కానీ ఎవరు కానీ ఎవరైనా కానీ ఇగో వన్ జీరో సిక్స్ ఫోర్ ఈ one zero six four number కొడితే మీకు ఏసీబీ అధికారులు మీకు తగిన సూచన ఇచ్చి వాళ్ళని ఎలా చేయాలి, వాళ్ళని ఎలా పట్టుకోవాలనో, ఏం చేయాలనో వాళ్ళకి మొత్తం తెలుసు. ఇలాంటి లంచం తీసుకున్న నా కొడుకులకు అది ఎవరైనా చిన్న ఆఫీసర్ అయినా పెద్ద ఆఫీసర్ అయినా ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ చుక్కలు చూపిస్తారు. వాళ్ళ మీద కేసులు అయితే వాళ్ళ ఉద్యోగాలు పోడు ఖాయం. ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే మీరు గుర్తు పెట్టుకోండి వన్ జీరో సిక్స్ ఫోర్ అవినీతి నిరోధక శాఖ తెలంగాణ. మీకు అది కనుక గుర్తు లేకుంటే వన్ డబల్ జీరో ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీకు లంచం అడుగుతున్న ఆఫీసర్ పేరు, లంచం అడుగుతున్న ప్లేసు, మరియు లంచం అడుగుతున్న కార్యాలయం పేరు, లంచం అడుగుతున్న వ్యక్తి పేరు, మరి ఆయన డెసిగ్నేషన్, ఆయన యొక్క హోదా ఏంటి తెలియజెప్పిన వారు కూడా మీకు ఈ సంబంధిత డిపార్ట్మెంట్ కనెక్ట్ చేస్తారు. నేను మరొకసారి ప్రజాభిముఖంగా చెప్తున్నా, అయ్యా ఈ ఏసీబీ అధికారులు ఇదే దూకుడు కొనసాగిస్తే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి పదంలో నడుస్తారు, తెలంగాణ ప్రజలు లబ్ధి పొందుతారు, తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుంది. దయచేసి మీరు ఇదే దూకుడు ఇదే దూకుడు కంటిన్యూ చేయాలని చెప్పి నేను సదా వినయంగా ప్రజలందరం కూడా కోరుకుంటున్నా. తప్పకుండా ఈ అవినీతి నిర్మూలన అనేది ఒక్కరి బాధ్యత కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత. ఈ నంబర్ గుర్తు పెట్టుకోండి వన్ జీరో సిక్స్ ఫోర్. మీకు ఈ నంబర్ గుర్తు లేని ఎడల మీరు వన్ డబల్ జీరో ఫోన్ చేసి మాకు అవినీతిగా లంచం అడుగుతారని చెప్పి చెప్పండి. మీకు ఎలాంటి బాధ్యత, ఎలాంటి ఆటంకం కలగకుండా, మీకు ఎలాంటి హాని జరగకుండా పోలీసు వారు మరియు అవినీతి అవినీతి నిరోధక శాఖ మీ వెంట ఉండి అలాంటి అవినీతి పరులను ఏరివేయడానికి సంసిద్ధంగా ఉంటుంది. మరి ఇదే విధంగా చూసుకుంటే మన దేశంలో ఇండియాలో, భారతదేశంలో చూసుకుంటే అసలు ఏ డిపార్ట్మెంట్ లో అవినీతి జరుగుతుంది, ఏ డిపార్ట్మెంట్ లో అవినీతి జరుగుతుంది, ఎంత శాతం జరుగుతుంది అని ఒక సర్వే జరిగింది. ఆ సర్వే జరిగితే సర్వే ప్రకారం ఎలా అని మనం చూసుకుందాం. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో ముప్పై ఎనిమిది శాతం, పవర్ డిపార్ట్మెంట్ లో నలభై ఒక్క శాతం, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ లో నలభై రెండు శాతం, మరి పోలీస్ డిపార్ట్మెంట్ లో చూసుకుంటే నలభై మూడు శాతం, ఫైర్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ నలభై ఐదు శాతం, ఇన్కమ్ ట్యాక్స్ అఫీషియల్స్ లో నలభై ఏడు శాతం, మున్సిపల్ కార్పొరేషన్ లో యాభై ఏడు శాతం, పొల్యూషన్ డిపార్ట్మెంట్ లో వచ్చేసి యాభై తొమ్మిది శాతం, జిఎస్టి అఫీషియల్ లో కనుక చూసుకుంటే అరవై రెండు శాతం, property and land registration transfer official transfer officials దాంట్లో అరవై ఎనిమిది శాతం, లేబర్ పిఎఫ్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ లో అరవై తొమ్మిది శాతం, other department officials like legal metrology, food, drug, health others లో డెబ్బై ఐదు శాతం. ఈ విధంగా మన లంచగొండులు ఇంత శాతం అనేది లంచం రూపంలో ప్రజల సొమ్ము అప్పనంగా అక్రమంగా పోతుంది. అయ్యా, లంచాన్ని ప్రేరేపించకండి. లంచం అనే విషయం వినబడితే ఎక్కడైనా కానీ ప్రతి ఒక్క పౌరుని బాధ్యత. ఈ లంచం అనేది వినబడ్డా, లంచం అనేది ఎవరైనా అడిగినా కానీ వానికి తగిన బుద్ధి చెప్పాలి, అది ఎవరైనా కానీ. అదే విధంగా చూసుకుంటే మన భారతదేశంలో రాష్ట్రాల్లో పరిస్థితి ఎలా ఉంది, మరి వివిధ రాష్ట్రాల్లో, ఓన్లీ తెలంగాణలో కాకుండా వివిధ రాష్ట్రాల్లో ఎలా ఉంది పరిస్థితి అని చూసుకుంటే India top fifteen corrupted states, పదిహేను కరప్టెడ్ స్టేట్లు కనుక ఒక సర్వేలో తీసుకుంటే ఏం జరిగింది కదా అయ్యా అంటే రాజస్థాన్ నంబర్ వన్ పొజిషన్ లో రాజస్థాన్ ఉంది, డెబ్బై ఎనిమిది శాతం సిటిజన్స్ వైజ్ గా ఎంతమంది సిటిజన్స్ లంచం పే చేయాల్సి వస్తుంది వాళ్ళ పనులు చేసుకుని ప్రభుత్వ ఆఫీసులో అంటే డెబ్బై ఎనిమిది శాతం రాజస్థాన్ లో, బీహార్ లో వచ్చేసి డెబ్బై ఐదు శాతం, జార్ఖండ్ వచ్చేసి డెబ్బై నాలుగు శాతం, ఉత్తరప్రదేశ్ వచ్చేసి డెబ్బై నాలుగు శాతం, తెలంగాణలో అరవై ఏడు శాతంగా ఇది సర్వే గతంలో చేసిన సర్వే, అది ఇప్పటి సర్వే కాదు. అయినప్పటికీ కూడా ఒక ఉదాహరణగా మనం ఇక్కడ ఈ సర్వేని తీసుకున్నాం. చూడండి, ఈ విధంగా పెట్టరేగిపోతుంది. కాబట్టి ఈ అవినీతి నిర్మూలన అనేది అందరి బాధ్యత. దయచేసి కూడా అందరూ కూడా ఈ అవినీతిని ఉపేక్షించద్దు. మరొకసారి ప్రజాభిముఖంగా మేము ఏసీబీ వారికి జేహో అని ఏసీబీ వారికి సెల్యూట్ చెప్తున్నాము. మరియు అదే విధంగా అక్షర దర్బార్ యాజమాన్యం ఒక మంచి వార్త ప్రచురించి ఇది ప్రజలకు ప్రజలకు సంబంధించింది. మరియు ఇలాంటి పనులు చేయాలంటే ఇలాంటి పనులు చేయాలంటే హెచ్చరికగా, మరి అధికారులకు లంచగొండులకు హెచ్చరికగా వాళ్ళకు ఒక కర్రు పెట్టి వాత పెట్టినట్టుగా ప్రచురితమైనటువంటి ఈ వార్తను మేము చాలా ధన్యులుగా ఫీల్ అవుతున్నాం. ఈ వార్తను మీరు ప్రచురించినందుకు మీకు ప్రజాభిముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు అదేవిధంగా మనం కనుక చూసుకుంటే ఇక్కడ ఈ బాధ్యత పోలీసు వారి, ఏసీబీ శాఖ వారిదో, పోలీసు వారిదో, లేకపోతే ఈ పేపర్ వాళ్ళదో కాదు, ప్రతి ఒక్క పౌరుని బాధ్యత. ప్రతి ఒక్క పౌరుడు కూడా దీన్ని ఛాలెంజింగ్ తీసుకొని అవినీతి నిర్మూలనకు అంతం చేయడానికి అందరూ పోరాటం చేయాలని చెప్పి మేము సదావిధంగా మనవి చేసుకుంటున్నాం. Thank you, thanks for watching. ధన్యవాదాలు.